ఈనాటి ధ్యానం కొరకు హోషేయ గ్రంథం పద్నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని, ఎఫ్రాయిము బొమ్మలతో నాకిక నిమిత్తమేమి, నేనే ఆలకించుచున్నాను, నేనే ఎఫ్రాయిమును గూర్చి విచారణ చేయుచున్నాను, నేను సిగురు పెట్టు సరళ వృక్షం వంటి వాడను, నా వలనే నీకు ఫలము కలుగును. ఈ హోషేయ గ్రంథం పద్నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఉన్న మాటలు మాట్లాడేది ఎవరు అని ఒక్కసారి మనసు పెట్టితే ఈ వచనం మీకు చాలా సులువుగా అర్థమవుతుంది. ఈ ఒక్క మాట తొందరపడి చాలామంది వ్యాఖ్యానాన్ని తప్పు చేశారు. ఎవరు మాట్లాడుతున్నారో అర్థం కాక కొంతమంది ఎఫ్రాయిము మాట్లాడుతున్నాడు అని, కొంతమంది దేవుడే మాట్లాడుతున్నాడు అని. కానీ ఈ తెలుగు బైబిల్ ఆదిమ హెబ్రీ గ్రీకు భాషల్లో నుండి అనువదించబడింది. కాస్తంత తెలుగు బైబిల్లో అక్కడక్కడ అక్షర దోషం జరిగింది. కానీ తెలుగు బైబుల్ అంతటికీ ఒకే వెర్షన్, కానీ ఇంగ్లీష్ బైబిల్లో చాలా వెర్షన్లు ఉన్నాయి. కాస్తంత ఇదే మాట ఇంగ్లీష్ బైబిల్లోకి వెళ్ళి చూస్తే, లేదా మూల భాష అనువాద గ్రంథం దానిలోకి వెళ్ళి చూస్తే, లేదా యాంప్లిఫైడ్ గ్రంథంలోకి వెళ్ళి చూస్తే ఈ మాటలు ఎవరు మాట్లాడుతున్నారో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ హోషేయ గ్రంథం పద్నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఉన్న మాటలను రెండు భాగాలుగా విభజించాలి.
అందులో మొదటి మాట మొదటి మాట మొదటి మాట ఎఫ్రాయిము బొమ్మలతో నాకిక నిమిత్తమేమి అని తెలుగు బైబిల్లో ఉంది. కానీ బొమ్మలతో నాకిక పని ఏమి, దాని అసలైన తర్జుమా. ఈ మాట ఎవరు చెప్తున్నారు? ఎఫ్రాయిము అంటున్నాడట. ఎఫ్రాయిం అంటే దేవుని జనాంగమైన ఇశ్రాయేలే. ఈ ఎఫ్రాయిము అంటున్న మాట ఇది. ఏమని? ఎఫ్రాయిము అంటున్నాడట. ఏమని? ఇక నాకు బొమ్మలతో పని ఏమి, ఇక నాకు వాటితో పని లేదు. ఈ మాట దేవుడు కాదనేది ఎఫ్రాయిము అంటున్నాడు. ఎఫ్రాయిము అంటున్నాడు ఏమని? ఇక నాకు బొమ్మలతో పనేమి అంటే అర్థమేంటి? ఈ ఎఫ్రాయిము ఇదే హోషేయ గ్రంథం నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనంలోకి వస్తే, ఇదే హోషేయ గ్రంథం నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనంలోకి వస్తే అక్కడ ఒక మాట ఉంటుంది, చదవండి.
ఎఫ్రాయిము విగ్రహములతో కలుసుకొనెను.
ఎఫ్రాయిము ఆగండి, ఎవరండి ఎఫ్రాయిం? ఒకప్పుడు ఈ ఎఫ్రాయిం విగ్రహాలతో కలిసిపోయినవాడు, బొమ్మలతో కలిసిపోయినవాడు. హలో, విగ్రహాలతో కలిసిపోయినవాడు ఒకప్పుడు ఎఫ్రాయిం. బొమ్మలతో కలిసిపోయినవాడు ఎవరు? ఎఫ్రాయిం. కానీ ఏం జరిగిందో తెలియదు. కానీ నాలుగో అధ్యాయం పదిహేడు వచనంలోనేమో దేవునిని కాక బొమ్మలతో కూడా కలిసిపోయాడు, దేవునితో కాక విగ్రహాలతో కలిసిపోయాడు. కానీ పద్నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలోకి వచ్చేసరికి అంటాడు, ఆ విగ్రహాలతో నాకు పని ఏంటి? హలో బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మరలా చెప్తున్నా, ఈ హోషేయ గ్రంథంలో ప్రముఖంగా మనకు కనపడుతున్న ఒక వ్యక్తి ఉంటాడు, ఎఫ్రాయిం. ఆ ఎఫ్రాయిం ఎవరో కాదండి, ఇశ్రాయేలు జాతి.
ఈ ఎఫ్రాయిము గూర్చి ఈ అధ్యాయాలన్నీ రాయబడ్డాయి. మీరు చాలా జాగ్రత్తగానండి. ఈ ఎఫ్రాయిము హోషేయ గ్రంథం నాలుగవ అధ్యాయం పదిహేడు వచ్చిన ప్రకారం దేవునిని కాక ఒకప్పుడు విగ్రహాలతో కలిసిపోయాడు. ఎవరు? ఎఫ్రాయిం. అంటే దేవుణ్ణి వద్దనుకున్నాడు, దేవునితోనే ఉంటూనే మరి మరలా బొమ్మలతో కలిసిపోయాడు తెలియదు. కానీ నాలుగవ అధ్యాయం పదిహేడు వచ్చుల్లో బొమ్మలతో కలిసిపోయాడు, విగ్రహాలతో కలిసిపోయాడు. కానీ ఏం జరిగిందో తెలియదు. పద్నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచ్చులకు వచ్చేసరికి ఇక ఆ బొమ్మలతో నాకు పని లేదంటున్నాడు. ఆ బొమ్మలతో నాకు పని లేదంటున్నాడు. అంతేకాదు, ఈ పద్నాలుగవ అధ్యాయం మూడవ వచనంలోకి రండి. అష్షూరీయుల చేత రక్షణ పొందఘోరము, మేమికను గుర్రములెక్కం,
రక్షణ నొందగోరము మేమికను గుర్రములను ఎక్కము, మీరే మాకు దేవుడని మేమిక మీదట మా చేతి పనితో చెప్పము.
మీరే మాకు దేవుడని మేమిక మీదట మా చేతి పనితో చెప్పం. అబ్బా, ఎంత ఎంత మార్పు అండి. ఎఫ్రాయిం అంటున్నాడు, ప్రభువా మా చేత్తో చేసుకున్న ఈ బొమ్మల్ని మా దేవుడని ఇక చెప్పం. నా వైపు చూస్తూ హోషేయ గ్రంథం నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనంలోనేమో దేవునిని వద్దనుకొని బొమ్మలతో విగ్రహాలతో కలిసిపోయాడు. కానీ పద్నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం వచ్చేసరికి అసలు ఆ బొమ్మలతో నాకు చెప్పండి పని లేదంటున్నాడు. పని లేదంటమే కాదు, మా చేతి పనిని మా దేవుడని ఇక మీదట చెప్పం అంటే ఒక తీర్మానానికి వచ్చేసారు. ఒక మనిషిలో వచ్చిన ఒక గొప్ప మార్పును మీ ముందుకు తెస్తున్నా. ఒక మనిషిలో వచ్చిన మార్పు అండి. ఇదే ఎఫ్రాయిం విగ్రహాలతో కలిసిపోయాడు. ఇదే ఎఫ్రాయిం అసలు వాటితో మాకు పని లేదు అంటున్నాడు. ఇదే ఎఫ్రాయిం మా చేత్తో చేసింది దేవుడని మేము ఇక మీదట అనం, చెప్పం, ఇక మీదట అనం, చెప్పం అని అన్నాడు.
అంతే. ఈ ఒక్క మార్పు, ఎఫ్రాయిములో వచ్చిన ఈ చిన్న రూపాంతరం, ఈ మార్పు దేవుడు చూశాడు. వెంటనే ఎఫ్రాయిము ఎప్పుడైతే ఈ మాట అన్నాడో, ప్రభువా ఇక నాకు బొమ్మలతో నిమిత్తం లేదు, బొమ్మలతో నాకు ఇక పని లేదు అని ఎప్పుడైతే ఎఫ్రాయిం చెప్పాడో వెంటనే దేవుడు అంటున్నాడు, నేను ఆ మాట ఆలకిస్తున్నాను, నేను అతనిని గూర్చి విచారణ చేస్తున్నాను, అతనికి నేనే సరళ వృక్షం వంటి వాడిని అవుతాను, నా వలనే అతనికి. ఒక మనిషిలో వచ్చిన మార్పును బట్టి దేవుడు ఎంత ఆశీర్వదించాడో. ఒకప్పుడు దేవునిని వద్దనుకొని విగ్రహాలతో కలిసిపోయాడు. ఎవరు? ఎఫ్రాయిము. దేవుడు ఏం చేశాడో తెలుసా అండి? లాగి దవళ్ళు వాయించాడట, హలో, శిక్షించాడట, చంపలు వామించి అవతల పడేశాడట. తను చేసిన పొరపాటు ఏంటో తనకు అర్థమయ్యేదాకా కూడా దేవుడు శిక్షించాడట. శిక్షించిన తర్వాత ఎఫ్రాయిం ఇక ఏడుస్తుంటే మరలా ఇదే ఎఫ్రాయిముని దేవుడట అరణ్యానికి తోడుకొని పోయి ఆకర్షించి అరణ్యానికి తోడుకొని పోయి అతనితో ప్రేమగా మాట్లాడాడట. మీరు అర్థమైందా? దేవునిని వద్దనుకొని విగ్రహాలతో కలిసిపోయాడు. జీవము గల దేవుణ్ణి వద్దనుకొని విగ్రహాలతో కలిసిపోయాడు. దేవునిని వద్దనుకొని లోకంతో కలిసిపోయాడు. దేవునిని వద్దనుకొని వ్యసనాలతో కలిసిపోయాడు. దేవుడు ఏం చేశాడో తెలుసా? హోషేయ గ్రంథం రండి, మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. చూడండి, రెండవ అధ్యాయం పదమూడవ వచనం.
అది నన్ను మర్చిపోయి,
ఎఫ్రాయిము నన్ను మర్చిపోయి, అంటే ఇశ్రాయేలు జాతి నన్ను మర్చిపోయి
నగలు పెట్టుకొని,
ఏంటంట, ఏం పెట్టుకుందంట?
అంటే మర్చిపోయే రేంజ్కి ఎదిగిపోయాడు. ఎవరు? యూదా జాతి, ఇశ్రాయేలు జాతి. దేవునిని వద్దనుకొని విగ్రహాలతో కలిసిపోయారు. అది నన్ను మర్చిపోయి నగలు పెట్టుకొని శృంగారించుకొని బయలుదేవతలకు ధూపం వేసి ఉండటం బట్టి దాని విటకాండ్రను వేటాడి ఉండుటను బట్టి నేను దాన్ని, అంటే దేవునిని ఎప్పుడైతే వద్దనుకొని ప్రభువే చెప్తున్నాడు నన్ను మర్చిపోయి. ఎంతోమంది అండి, చాలామంది బాప్తిస్మాలు తీసుకొని రక్షింపబడి నూతన జన్మ అనుభవం పొంది పునర్జన్మ సంబంధమైన బాప్తిసం పొంది దేవునితో ఉంటానని అంటుకట్టబడి జీవము గల దేవుని సంఘంలో చేర్చబడి పరిశుద్ధ బల్ల ఆచరిస్తూ దేవునిని దేవుడు చేసిన కార్యాలను మర్చిపోయే ఎఫ్రాయిములు లేరా? ఉన్నారు. ఆ రోజుల్లో కూడా ఎఫ్రాయిం ఏం చేశాడో తెలుసా? దేవునిని మర్చిపోయి విగ్రహాలతో కలిసిపోయాడు. దేవుని వద్దనుకొని బొమ్మలతో కలిసిపోయాడు. దేవుని వద్దనుకొని లోకంతో కలిసిపోయాడు. ఆ ప్రతిష్టత, ఆ వైరాగ్యం, ఆ సమర్పణలో మనం ఉండలేమని చెప్పి లోకంతో కలిసిపోయి దేవునిని మర్చిపోయి నగలు పెట్టుకొని శృంగారించుకొని లోక సంబంధుల కంటే ఎక్కువగా స్కిన్ ఫిట్ వస్త్రాలు ధరించి, స్కిన్ టైట్ వస్త్రాలు ధరించి అలంకరించుకొని ఒక రకంగా తయారైపోయాడు. ఇక దేవుణ్ణి వద్దనుకున్నాడు, దేవుణ్ణి మర్చిపోయాడు, లోకంలో కలిసిపోయాడు, నగలు పెట్టుకుంటున్నాడు, శృంగారించుకుంటున్నాడు. తన శరీరానికి ఏదైతే అందమిస్తుందనుకున్నాడో అలా తయారైపోతున్నాడు. ఇదంతా ప్రభు చూశాడు. ఒరే ఎఫ్రాయిం, ఏమొచ్చింది రే బాబు నీకు అని నన్ను మర్చిపోయి నగలు పెట్టుకొని శృంగారించుకొని లోకంతో పాపంతో వ్యసనాలతో కలిసిపోయావా అని చెప్పి దేవుడు ఎఫ్రాయిమును శిక్షించటం మొదలుపెట్టాడు. ఏం చేశాడు? చదివిన మాటలో ఉందిగా, నేను దాన్ని శిక్షింతును. శిక్షిస్తే ఎంతగా శిక్షించాడో చెప్పనా? బాగా కాల్చబడిన పెన్నం మీద ఒక రొట్టెలా పడేశాడట.
బాగా కాల్చబడిన నిప్పులతో, అగ్ని మంటలతో బాగా కాల్చబడిన పెన్నం మీద ఒక రొట్టె ముక్కలాగా పడేశాడట. ఆ రొట్టె మాడిపోతుందట. ఎవడన్నా తిప్పుతాడేమో మాడిపోయే రొట్టెని ఎదురు చూస్తే ఎవడు తిప్పటం లేదట. ఇక దేవుడట ఎవడు త్రిప్పివేయబడని అప్పము వంటి వాడిగా చేసి బాగా కాలిన నిప్పుల మీద పడేసాడట. అలాంటి అగ్ని వంటి మహాశ్రమలతో దేవునిని మర్చిపోయి శృంగారించుకున్న, అలంకరించుకున్న ఎఫ్రాయిమును దేవుడు శిక్షించాడు, పుండు పుట్టించాడు. బైబిల్లో ఉంది, రోగం కలగజేశాడట. కొన్నిసార్లు రోగాలు ఎందుకు వస్తాయో తెలుసా? ఎక్కడో దేవునిని మనం మర్చిపోయి లోకంలో కలిసిపోతున్నాం. కొన్నిసార్లు బలహీనతలు ఎందుకు వస్తాయో తెలుసా? నీ దేవునికి నువ్వెంత దూరం అయ్యావో నిన్ను గుర్తు చేయటానికి. ఒకసారి దేవుడు నిన్ను ఎందుకు అరణ్యంలో వదిలేస్తాడో తెలుసా? నిన్నెందుకు శిక్షిస్తాడో తెలుసా? నీ భర్త మాటల వలన, నీ పిల్లలు చేసే తిరుగుబాటు వలన దేవుడు ఎందుకు శిక్షిస్తాడో తెలుసా? నువ్వు ఎక్కడో దేవునిని ఆయాసపరుస్తున్నావని చెప్పి నీకు తెలియచేయటానికి దేవుడు నిన్ను శిక్షిస్తాడు. ఈ ఎఫ్రాయిము కూడా దేవునిని వద్దనుకొని విగ్రహాలతో కలిసిపోయాడట, బొమ్మలతో కలిసిపోయాడట, లోకంతో కలిసిపోయాడట, వ్యసనాలతో కలిసిపోయాడట. ఇక పూర్తిగా లోకంతో మిక్స్ అయిపోయాడు, రాజీ అయిపోయాడు, సంధి చేసుకున్నాడు. దేవుడు చూశాడు, చాచి కొట్టాడు. బాగా కాల్చబడిన పెన్నం మీద రొట్టె ముక్కలా చేసి దాని మీద పడేసి మలమల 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 కాలిపోయేటట్టు చేశాడు, శిక్షించాడు. ఇక అలా శ్రమల పాలైపోయి ఏడుస్తున్నాడట ఎఫ్రాయిం. ఏడుస్తుంటే, మొర్ర పెడుతుంటే దైవ చిత్తానుసారమైన దుఃఖం మారు మనసును కలగజేస్తుంది కదా. ఆ శ్రమలు తట్టుకోలేక, దేవా నా స్వయంకృత అపరాధమేనయ్యా, నా శ్రమలకు గల కారణం, నా ఇంట్లో ఈ పరిస్థితులకు గల కారణం నా స్వయంకృత అపరాధమే, నా దోషమే ప్రభా, నా శరీరంలో ఈ రోగం కలగటానికి గల కారణం నేనే, ఈ పుండు పుట్టడానికి గల కారణం నేనే, ఈ అరణ్యంలో నన్ను తీసుకెళ్ళి వదిలేయటానికి గల కారణం నేనే అని చెప్పి ఏడుస్తున్నాడట ఎఫ్రాయిం.